బుల్లితెర నటి మహి శివన్కి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు. చిన్న వయసులోనే పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్తో నటన స్టార్ట్ చేశారు మహేశ్వరి గారు. శివనాగ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్న మహేశ్వరి గారికి ఒక పాప హరిణి. మహేశ్వరి గారికి రెండోసారి బేబీ పుట్టినట్టు ఒక అందమైన ఫోటో ద్వారా సోషల్ మీడియాలో అందరికీ అనౌన్స్ చేశారు మహేశ్వరి మరియు శివనాగ్లు. ఈరోజు మరొక అందమైన ఫ్యామిలీ వీడియోతో తమ బేబీ జెండర్ని రివీల్ చేశారు ఈ beautiful couple. Unwrapping the gift of our baby's gender, adding a little prince to our fairy tale అంటూ తమకి బాబు పుట్టిన విషయాన్ని ఎంతో ఆనందంగా షేర్ చేసుకున్నారు మహి మరియు శివనాగ్లు. మా హరిణి బుల్లి తమ్ముడికి అందరూ హాయ్ చెప్పండి అంటూ ఎంతో బ్యూటిఫుల్గా ఈ వీడియోని మనందరితో పంచుకున్నారు. మహి మరియు శివనాగ్ గారులకు మీరందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.